అన్నమయ్య జిల్లా రాజంపేట నుండి శ్రీశైలంనకు ఆర్టీసీ బస్సు ఏర్పాటు చేయవలసిందిగా నందలూరు లయన్స్ క్లబ్ మరియు వాకర్స్ క్లబ్ ప్రతినిధులు శ్రీశైలం దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ పోతుగుంట రమేష్ నాయుడును కలిసి శనివారం విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా లయన్ మన్యం రామ్మోహన్ మాట్లాడుతూ, గతంలో రాజంపేట నుండి శ్రీశైలం వెళ్ళు భక్తులకు ఆర్టీసీ బస్సు సౌకర్యం రాజంపేట డిపో నుండి ఉండేదని, ప్రస్తుతం ఆ సర్వీస్ రద్దు చేయడం జరిగిందని, కావున రాజంపేట పరిసర ప్రజల సౌకర్యార్థం శ్రీశైలం వెళ్ళుటకు రాజంపేట నుండి బస్సు పునరుద్ధరించవలసిందిగా కోరడం జరిగిందన్నారు. ఈ విషయంపై చైర్మన్ వెంటనే స్పందించి అన్నమయ్య జిల్లా ఆర్టీసీ ఉన్నతాధికారి రాముతో ఫోన్ ద్వారా సంప్రదించి రాజంపేట ప్రజల అవసరాల దృష్ట్యా శ్రీశైలంనకు బస్సు ఏర్పాటు చేయవలసిందిగా కోరుతూ వారు బస్సుల కొరత గురించి తెలుపగా, అదే విషయంపై రవాణా మంత్రి మడింపల్లి రాంప్రసాద్తో కూడా చర్చించి బస్సు ఏర్పాటు తన వంతు కృషి చేస్తానని తెలియజేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్ కుర్రా మణి యాదవ్, వాకర్ ఉప్పుశెట్టి సుధీర్, మోడపోతుల రాము, సీనియర్ లయన్ అబ్దుల్లా, లయన్ దండె ప్రకాష్, హిమగిరినాథ్ యాదవ్, గంధం గంగాధర్, గండికోట కృష్ణకుమార్, గుండు సురేష్ తదితరులు పాల్గొన్నారు.